ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ వ్యవహారం రోజుకొక కీలక మలుపు తిరుగుతూ ఉంది. 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ వ్యాపారాన్ని మొత్తాన్ని చెరబట్టాడు. ప్రభుత్వమే మందు అమ్మే బాధ్యతను ప్రభుత్వం తీసేసుకుంది. ఇక ఒక 8 మందిని రంగంలోకి దింపాడు. రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తికి ఈ లిక్కర్ వ్యవహారం మొత్తం అప్పగించి, నువ్వు ఏదైనా చేసుకో, ఏ సరుకైనా అమ్ముకో, నాకు నెలకు 200 కోట్లు ఇవ్వాలి అనే టార్గెట్ పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. సిట్ విచారణలోనే 3200 కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టు తేలింది. ఇక సిట్కి సాక్ష్యాలు ఉంటేనే చెప్పిన అమౌంట్ అది, సాక్ష్యాలు లేకుండా తరలించిన ఎంత ఉందో తెలియదు. తాజాగా ఈ విషయంలో రాజ్ కసిరెడ్డి వాంగ్మూలాన్ని సిట్ అధికారులు నమోదు చేయబోతా ఉన్నారు. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కార్యాలయంలో నెంబర్ 2 సీఎంగా వ్యవహరించిన సీనియర్ ఐఏఎస్ మాజీ అధికారి ధనంజయ రెడ్డి, ఇప్పుడు మాజీ, అప్పటి ముఖ్యమంత్రి ఓఎస్డీగా వ్యవహరించిన కృష్ణమోహన్ రెడ్డిని కూడా ఈ కేసులో అరెస్ట్ చేశారు. ఇప్పటికే సజ్జల శ్రీధర్ రెడ్డి కూడా జైల్లో ఉన్నాడు. రాబోయే కొద్ది రోజుల్లో మిథున్ రెడ్డి వైపు కూడా ఈ కేసు చూస్తూ ఉంది. విజయసాయిరెడ్డి ఇచ్చిన సమాచారం మేరకే ఈ అరెస్టులన్నీ జరుగుతూ ఉన్నాయి అనే విషయం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి స్పష్టమైపోయింది. అందుకే నాకు శత్రువులు తయారైపోయారు అని ఆయన మొన్న స్పష్టంగా చెప్పాడు. విజయసాయిరెడ్డి నివాసంలో, హైదరాబాద్లోని జర్నలిస్ట్ కాలనీలోని విజయసాయిరెడ్డి నివాసంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన నెల రోజులకే లిక్కర్ విధానం మీద 3 సమావేశాలు నిర్వహించుకున్నారు. ఈ సమావేశాలకి రాజకసిరెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, విజయసాయిరెడ్డి, వీళ్ళతో పాటు బాలాజీ, గోవిందప్ప, ఈ బ్యాచ్ మొత్తం సమావేశమైంది. Branded international brands, national brand లెవెల్లో ఉన్న కంపెనీస్ అన్నిటిని పంపించేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎవరెవరి చేతిలో ఈ డిస్టిలరీలు ఉన్నాయి అనేది మొత్తం లిస్ట్ తీశారు. వాళ్ళందరినీ బెదిరించి స్వాధీనం చేసుకున్నారు. ప్రతి కేసుకి ఇంత డబ్బు ఇస్తేనే మీ సరుకు మార్కెట్లో వస్తుంది, లేదంటే రాదు అని బెదిరించారు. దీంతో అంతా సరెండర్ అయిపోయారు. 5 సంవత్సరాల పాటు డిజిటల్ పేమెంట్ లేకుండా మొత్తం క్యాష్ రూపంలో లిక్కర్ షాపుల్లో వసూలు చేసే మూటలు కట్టి ఏ రోజుకు ఆ రోజు మూటలన్నీ తరలించారు. తాజాగా సిట్ అధికారులు జరిపిన విచారణలో ఒక భయంకరమైన నిజం తెలిసింది. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి 100 కోట్ల రూపాయలతో బంగారం కొనుగోలు చేసినట్టు. ఇక ధనుంజయ రెడ్డి పెద్ద రియల్ ఎస్టేట్ డాన్గా మారిపోయి కొడుకుతో డైరెక్టర్గా కంపెనీలనే ఏర్పాటు చేశారంట.
వేల కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి తరలించడంతో పాటు వీరు కూడా వేల కోట్ల రూపాయలు జమేశారు. సిట్ విచారణలోనే 3,200 కోట్లు తేలింది అంటే మద్యం కుంభకోణం దాదాపు 30,000 కోట్ల రూపాయల పనే ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ కేసులో ఒక ప్రముఖ వ్యక్తి అప్రూవల్గా మారబోతా ఉన్నాడు అనే విషయం తెలుస్తూ ఉంది. ఇప్పటికే విజయసాయిరెడ్డి ఇచ్చిన సమాచారంతో కీలక వ్యక్తుల కోసాలన్నీ కదులుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి రాత్రి హుటాహుటిన బెంగళూరు వెళ్ళిపోయారు. దీని మీద కూడా అనుమానాలు వస్తూ ఉన్నాయి. తాడేపల్లికి వచ్చి కనీసం 24 గంటలు కూడా ఉండకుండానే ఆయన బెంగళూరుకి ఎందుకు పరారైపోయారు అనే విషయాలు కూడా అనుమానాలు కలిగిస్తున్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఈ లిక్కర్ స్కామ్లో ఈడీ ఇప్పటికే రంగంలోకి దిగింది. కీలక ఆధారాలు సేకరించింది. షెల్ కంపెనీల ద్వారా విదేశాలకు నిధులు వేల కోట్లు తరలించడం, అక్కడి నుంచి మరలా మాల్దీవుల మీదుగా బెంగళూరు రియల్ ఎస్టేట్లో పెద్ద ఎత్తున వందల వేల ఎకరాలు కొనుగోలు చేశారట. ఇవన్నీ ఈడీ దర్యాప్తులో కీలక ఆధారాలు లభించాయి. ఒక కీలక వ్యక్తి అరెస్టు తప్పేలా కనిపించడం లేదు. ఆ వ్యక్తి ఎవరు, ఏమిటి అనే వివరాలు మనం మరో వీడియోలో తెలుసుకుందాం.